ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు పదకొండు వచ్చేది ఎన్నికలైతే ఈరోజు ఇరవై ఒకటి అనుకుంటా ఇరవై ఒకటి మధ్యలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు రమ్మంటే రెండు రోజులు అడిగిపోయినా ఆయనతో కూడా ఒక రోజు ఉండి ఆయన అమెరికాకు పోయిన తర్వాత నేను కూడా నిన్ననే బయలుదేరికి రావడం అందరినీ కూడా ఒకసారి కలిసి వెళ్ళాలా ఎన్నికలైన తర్వాత మీ అందరితో కూడా కలిసి మాట్లాడదామనే ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా ఇప్పుడే మన వాళ్ళందరూ కూడా మాట్లాడారు ఎన్నికలకు సంబంధించి మన భవిష్యత్తు మొత్తం కూడా ఈవీఎంలో ఉంది ఎవరు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా ప్రజల ఆలోచన ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నారనేది కూడా జూన్ అర్థం అవుతుంది ఎన్నికలకు ముందే ఇక్కడ జరిగినటువంటి పోలింగ్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలింగ్ మన నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఎప్పుడు చరిత్రలో లేదు అంత పెద్ద పోలింగ్ జరగడం అనేది అంత పెద్ద ఎత్తున ఇక్కడ పోలింగ్ జరిగిందంటే దానికి ఈ ప్రభుత్వం ఏదైతే పనులు చేసిందో ఈ ప్రభుత్వం పైన ఏ రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఉందో అనడానికి పూర్తిగా కూడా కసిగా ఈసారి ఓటర్లు వచ్చారు అంతకంటే కసిగా మన కార్యకర్తలు పనిచేశారు రెండు కలిసి రేపు నాలుగో తేదీ ఖచ్చితంగా కూడా నిర్ణయం రాబోతోంది ఈ నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజారిటీ తెలుగుదేశం పార్టీ ఇస్తున్నారు అనేది క్లియర్ కట్ గా మనం ఇక్కడ పార్టీ తరఫున మనం మాట్లాడేది కాదు వాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతులు ఎత్తేసారు పూర్తిగా ఉప్పం పల్లవనేరు రెండు మా చేతులలో లేవు వాటి గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్ర ఆ పార్టీ నాయకుల్లోనే లేదు క్లియర్ కట్ గా రెండింటిలో మంచి మెజారిటీతో మనం గెలవబోతా ఉన్నాం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి గడిచిన ఐదు సంవత్సరాల్లో మనకు జరిగినటువంటి ఇబ్బందులు కష్టాలు నష్టాలు అన్నిటికీ కూడా రేపు దానికి సంబంధించి ఎంత ఇబ్బందులు పడ్డామో రేపు మళ్ళా అంత ఫలితాన్ని మనకు జరిగినటువంటి ఆ నష్టానికి ఎవరైతే కార్కులైనారో అది తిరిగి కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఉంటుంది అదే కాకుండా ఎందుకంటే ఈ సందర్భంలో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు మాట్లాడేది కూడా కరెక్ట్ కాదు ఈరోజు ఎన్నికలు అయిపోయి మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి రూల్స్ కావచ్చు అదేవిధంగా ఈ సందర్భం కావచ్చు రెండు కూడా ఈ టైంలో మాట్లాడేది కాదు నాలుగో తేదీ పైన మళ్ళీ ఒకసారి మనం కూర్చుంటాం ఆ రోజు క్లియర్ గట్టిగా నేను ఏం చెప్పాలా ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేస్తా ఉన్నాం మీరు ఎట్టుండాలా నేనట్టుండాలా కూడా ఆ రోజు క్లియర్ గట్టిగా చెప్తాను ఈ రోజు మీ అందరితో కలిసి మాట్లాడేదానికే మీ అందరినీ ఒకసారి బలకరించుకోవడానికే నేను ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది చెప్పి వేరే ఆలోచన లేదు అది కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు ఇక్కడికి ఒక మెసేజ్ తో రావడం అనేది నిజంగా కూడా మామూలు విషయం కూడా కాదు దీన్ని బట్టి కేడర్ లో ఉండే కమిట్మెంట్ అయితే ఏ రకంగా ఉందో క్లియర్ కట్ గా అర్థమైపోతుంది ఆ కసిమీలో ఉంది కాబట్టి నేను ఆ మెజారిటీ ఖచ్చితంగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాను ఆ కసిమీలో ఆ కసి ఎప్పుడు కార్యకర్తల్లో కేడర్ లో ఇంత కసి కనపడాలి ఈరోజు అంత కసి మీలో ఉందంటే ఎన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేశారనేది కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఉందని ఉంది అని చెప్పి ఉన్నా అదే కాకుండా మళ్ళా నాలుగో తేదీ ఎన్నికలకు సంబంధించి మన పోలింగ్ సంబంధించి కూడా మనం ప్రిపేర్ కావాలా ఖచ్చితంగా కూడా పోలింగ్ కు కౌంటింగ్ ఎవరైతే పోలింగ్ పూర్తి అయిపోయింది కౌంటింగ్ ఎవరైతే పోతారో దానికి సంబంధించి ప్రిపరేషన్ అంతా కూడా మనం చేసుకున్నాం అలా కూడా ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తా ఎందుకంటే ఈ పది రోజుల పాటు కూడా నేను కొంత పెదాయి చెప్పినటువంటి పనులకు దానికి నేను పోవాల్సి వచ్చింది నాకు రేపు మళ్ళా ఆ రోజు ఎన్నికలకు గుడికి పోవాల్సి ఉంది దానికి నా మీద కేసు పెట్టినప్పుడు పోదాం అనుకున్నా కాకపోతే ఆ రోజు పోలేకపోయినా కాబట్టి ఈ సమయం ఉంది కాబట్టి నేను రేపు మళ్ళా పోయి అమ్మవారిని దర్శించుకొని వచ్చేస్తా వాళ్ళు పర్మినెంట్గా అమ్మవారి ఉంటుంది కాబట్టి మనకి హండ్రెడ్ పర్సెంట్ మనం గెలవపోతా ఉన్నాం గెలిచిన తర్వాత నిర్ణయం తీసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ సమయం నేను మీతో రాజకీయాల గురించో ఇవ్వదాని గురించో ఇప్పుడు మాట్లాడేది సందర్భము సమయం కాదు